నమస్తే, welcome to A V news. Telangana రాష్ట్ర ప్రభుత్వం లేబర్ కార్డు కలిగిన వారి కోసం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన ఫ్రీ హెల్త్ చెకప్ ను లేబర్ కార్డుదారులు సద్వినియోగం చేసుకోవాలని ప్లేబో బుచ్చిబాబు అంజలి పేర్కొన్నారు. హనుమకొండ జిల్లా ఐనవోలు మండలం వెంకటాపురం గ్రామంలో సిఎస్సి హెల్త్ కేర్ సెంటర్ ఆధ్వర్యంలో లేబర్ కార్డుదారులకు హెల్త్ చెకప్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలో లేబర్ కార్డు కలిగిన వారి నుండి రక్త నమూనాలను సేకరించి దాదాపు ఇరవై రకాల పరీక్షలు ఉచితంగా చేయడం జరుగుతుందని తెలిపారు. ఇలాంటి పరీక్షలు బయట చేయించుకుంటే సుమారు పదిహేను వేల రూపాయలు ఖర్చు అవుతుందని అన్నారు. Warangal C S C health care centre ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా క్యాంపులు ఏర్పాటు చేసి లేబర్ కార్డు ద్వారా పొందే ప్రయోజనాల గురించి అవగాహన కల్పిస్తూ హెల్త్ చెకప్లు చేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్లేబోలు సుస్మిత, శ్యామ్ సుందర్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న తెలంగాణ లేబర్ కార్డు ఉన్న వాళ్ళకి టోటల్ బాడీ హెల్త్ చెకప్ చేయబడును. సిఎస్సి హెల్త్ కేర్ ఆధ్వర్యంలో వారి యొక్క అందరికీ total body checkup, thyroid, cholesterol, P F T, R F T, lipid profile, cancer టెస్ట్తో సహా మొత్తం బాడీ చెకప్లు చేయబడును. రక్త పరీక్ష, మూత్ర పరీక్ష, కిడ్నీల పరీక్షలు మరియు లివర్ పరీక్షలు కూడా చేయబడును. ఓకే.
హెల్త్ కేర్ నుంచి వచ్చినాము. మేము లేబర్ ఆఫీస్ లేబర్ ఆఫీస్ నుంచి వచ్చినాము. లేబర్ కార్డు ఉన్న వాళ్ళకి టెస్ట్లు చేయాలి. ఇది లేబర్ కార్డు, ఇదేమో లేబర్ ఎవరైతే లేబర్ లేబర్ పని చేస్తారో వాళ్ళకి లేబర్ కార్డు ఉంటది. దీనివల్ల మీకు ఐదు లక్షల డబ్బు మనీ వచ్చే అవకాశం ఉన్నది. ఈ కార్డు ఉన్న వాళ్ళకి పరీక్ష చేసుకోవాలి. ఎవరైతే కూలి పని చేసుకుంటారో వాళ్ళు బయట పోయి చేసుకోలేని సిచ్యువేషన్ ఉంటారో కాబట్టి వాళ్ళకి లేబర్ లేబర్ కార్డు ఉన్న వాళ్ళు ఈ సంస్థని ఏర్పాటు చేసిండ్రు. ఇది ఓన్లీ లేబర్ కార్డు ఉన్న వాళ్ళకే చేస్తారు. దీంట్లో ఇరవై రకాల పరీక్షలు వస్తాయి మీకు. B P, sugar, blood test, urine test, E C G, ఊపిరితిత్తుల పరీక్ష, హెచ్బిఏవన్సీ అంటే మూడు నెలల షుగర్ టెస్ట్ వస్తుంది, విటమిన్ డి వస్తుంది, థైరాయిడ్ వస్తుంది, థైరాయిడ్ ప్రొఫైల్ మొత్తం వస్తుంది. దీనిలో మీకు ఇరవై రకాల పరీక్షలు వస్తాయి. దీనివల్ల మీకు డబ్బులు సేఫ్ అవుతాయి. ఎవరైతే చేయించుకునే వాళ్ళనో వాళ్ళు ఇక్కడ వచ్చి చేయించుకోండి. లేబర్ కార్డు వల్ల మీకు చాలా ఉపయోగం ఉంది. కార్డులలో మేము ఇవి ఈ యొక్క లేబర్ కార్డు స్కీమ్ అనేది మేము ప్రతి ఒక్క ఊళ్ళో చేసాము, తెలంగాణ మొత్తం.
వరంగల్ జిల్లాలో మీరు మీ అంతా అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నారు.
అవునండి, తెల వరంగల్ జిల్లాలో ఈ లేబర్ కార్డు అనే అవేర్నెస్ ప్రోగ్రామ్ మేము చేస్తున్నాము. ఎవరైతే ఇక్కడికి కార్డు తీసుకొని రాలేని వాళ్ళ సిచ్యువేషన్లు ఉన్నారో, వాళ్ళకి ఏమైనా డిసీజ్ రాలేని సిచ్యువేషన్ ఉన్నా కూడా మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి లేబర్ కార్డు ఉన్న వాళ్ళకి మేము ఒక టెస్ట్ చేస్తున్నాము. వాళ్ళ కాళ్ళకి అంటే నడవలేని సిచ్యువేషన్ లో ఉన్నా కూడా, బెడ్ మీద ఉన్న సిచ్యువేషన్ లో కూడా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మేము కార్డు ఉన్న వాళ్ళకి టెస్ట్ చేస్తున్నాము. వాళ్ళకు కూడా ఫోర్ ఫైవ్ డేస్ కి రిపోర్ట్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇచ్చేసి వస్తాము. ఇచ్చుకుంటూ వాళ్ళకి ఏమైనా సమస్య ఉందా లేదా అని కూడా చెప్తాము. అలాగే మాతో పాటు డాక్టర్ కూడా ఉంటది, ఏమైనా మెడిసిన్స్ కూడా ఇస్తది. దానివల్ల ఏమైనా ఉందా లేదా దాన్ని చెక్ చేసి వాళ్ళకి మెడిసిన్స్ ఇస్తుంది. ఫర్దర్ గా ఏమైనా ఆపరేషన్స్ అంటే హాస్పిటల్ కూడా పంపిస్తుంది అండి. అలాగే లేబర్ కార్డు మీద త్రీ క్లైమ్స్ ఉంటాయి. మ్యారేజ్ క్లైమ్ ఉంటుంది, డెత్ క్లైమ్ ఉంటుంది, యాక్సిడెంటల్ క్లైమ్ కూడా ఉంటుంది. మీకు మ్యారేజ్ అయితే థర్టీ థౌజండ్ వస్తాయి. ఒకవేళ మీరు ప్రెగ్నెన్సీ ఉన్నా కూడా థర్టీ థర్టీ థౌజండ్ వస్తాయి. మీకు చనిపోతే ఫైవ్ ల్యాక్స్ వస్తాయి, ఫైవ్ ల్యాక్స్ వస్తాయి.
Accident
accident లో కూడా మీకు Five lakhs కూడా వస్తాయి.
five lakhs. Normal normal normal
normal death, natural death కి one lakh one lakh thirty thousand వస్తాయి.
one lakh thirty thousand.
కాబట్టి మీరు అందరు లేబర్ కార్డ్ చేయించుకోండి. ఉన్న వాళ్ళు ఈ టెస్ట్ మాత్రం చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.